కావలి నియోజకవర్గం వల్లూరు మండలం బీరంగుంటలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. టీడీపీ వర్గంపై వైసీపీ వర్గాలు దాడి చేయగా ముగ్గురు టీడీపీ నాయకులకు గాయాలయ్యాయి. దీంతో టీడీపీ శ్రేణులు ప్రతిఘటించగా వైసీపీ నేతలు అక్కడి నుంచి పరారయ్యారు. దీంతో టీడీపీ శ్రేణులు వైసీపీ నేతలకు సంబంధించిన కారును ధ్వంసం చేశారు.
నన్ను కొట్టేసి వాడు మీద పోయారు. ఒక ఊరు నుంచి తీసుకొచ్చి ఎవరికి తెలియదు. ఊరు వాళ్ళు వచ్చేది మా ఊరికి తమ్ముడు నా కొడుకులైతే ఊళ్ళో వాళ్ళు తెలుసు. ఏ నా కొడుకైనా ఊళ్ళో వాళ్ళు రమ్మను.
ఇబ్బంది ఉండదు. మీరు అల్లూరు అయితే ఇబ్బందులు ఉంటాయి. మీరు ఉండే అయితే చాలు దయచేసి. ఇంకోటి మీడియా
చెప్పండి సార్.
ఇక్కడ ఉదయాన్నే స్వల్ప తగాదా జరిగింది. ఆ తగు పెట్టుకున్న గుమ్మడి సాయి చరణ్ అనే అతను అల్లూరు పోయి సావంతలు సావంతలు సురేష్ రెడ్డి అనే అతన్ని సెటిల్మెంట్ నుంచి ఒక ఇరవై మంది రౌడీలను తీసుకొని వచ్చి మా ఊర్లో అందరి మీద దాడి చేశారు. మేము పోయి అడ్డం చేస్తుంటే మమ్మల్ని కూడా సాయి చరణ్ అనేవాడు ముక్కు మీద కర్రతో కొట్టాడో దేంతో కొట్టి నాకేం తెలియలేదు, బొమ్మరగా నేను అది జరిగిందండి.
పది మందిని పది మందిని చేసుకొచ్చారు. పది మందిని చేసుకొచ్చి కొట్టించారు. పది మందిని కూకున్నాడు కూకున్నట్టు కొట్టారు. కారు నుంచి దూకేసి మేము కూకో ఉన్నాము, కొట్టి పారేశారు. ఏం మమ్మల్ని నోరు తెలకుండా కొట్టేశారు.
కారు కూడా వేరే కారు వేరే ఊరు నుంచి రౌడీలు
మాకు అసలు ఎవరైనా బూతుల వాళ్ళైనా మేము అనుకున్నాము. వాడు రౌడీలు చేసుకొచ్చి కొట్టించేశాడు. కూకున్నాడు కూకున్నట్టే కొట్టేశాడు. మేము పైకే లేలా, పైకి లేగితే కొట్టేశారు. మేము పైకి లేచినందుకే అటు పడ్డాడు పమ్మలు కుమ్మ శుద్ధంగా కొట్టి పరాలు అయిపోయారు.